ఈ రోజుల్లో బయట దొరుకుతున్న కూరగాయలు, పండ్లు అన్నీ కూడా కెమికల్స్ వేసి పండించినవేనండి. Hi everyone, welcome to my home talks. మనం ఎంత ఆర్గానిక్ షాప్కి వెళ్ళి వెజిటేబుల్స్ అండ్ ఆర్గానిక్ ఫ్రూట్స్ కొనుక్కున్నా అవి ఎంత ఆర్గానిక్గా పండాయి అన్నది ఒక చిన్న డౌటేనండి. మనం ఇంట్లోనే ఒక చిన్న గార్డెన్ ఏర్పాటు చేసుకోవడం వల్ల రసాయనాలు లేని కూరగాయలు, పండ్లు తినొచ్చు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకు కావాల్సింది కొంచెం ఓపిక, గార్డెనింగ్ మీద ఇంట్రెస్ట్, మరియు ముఖ్యంగా కావాల్సింది మొక్కలు పెట్టుకునే ప్లేస్. కానీ మనసుంటే మార్గం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పినట్టు మొక్కలు పెంచే ఆసక్తి ఉండాలే కానీ ప్లేస్ అదే కనపడుతుంది. రూఫ్ గార్డెనింగ్ అదేనండి మిద్దె తోట. మరియు కుండీలలో కూడా మనం కొన్ని పెంచుకోవచ్చు. మనం ఇంట్లోనే తోటను పెంచడం వలన రసాయనాలకు బదులు పశువుల ఎరువులు లేదా కంపోస్ట్ వంటి సహజమైన ఎరువులను వాడుకోవచ్చు. దీని వలన స్వచ్ఛమైన ఆహారం తినడమే కాకుండా పర్యావరణానికి కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇంట్లో పండించిన కూరగాయలు ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తాయి. అంతేకాదు, మనం వండే వంటలో టేస్ట్ను కూడా పెంచుతాయి. ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే మొక్కలలో చిక్కుడు ఒకటి. చిక్కుడు చెట్టుకు పందిరి వేయడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా తీగజాతి చిక్కుడు రకాలకి పందిరి వేయడం వల్ల చిక్కుడు తీగలు పైకి పాకి మంచి కాపునిస్తాయి. అంతేకాకుండా కాయలు నేలకి తగలకుండా శుభ్రంగా ఉంటాయి. కోత కోయడం కూడా సులభమవుతుంది. చిక్కుడు మొక్కలకి పూర్తి సూర్యరశ్మి అవసరం. పందిరి వేసేటప్పుడు సూర్యరశ్మి బాగా తగిలేలాగా చూసుకోవాలి. పందిరి వేయడం వల్ల మొక్కలకి సరైన గాలి తగిలి తెగుళ్ల బెడద తగ్గుతుంది. చిక్కుడు తీగ మొలకెత్తిన తర్వాత చిన్నగా పందిరి పైకి ఎక్కేలాగా దానికి దారి చూపించాలి. అది ఒకసారి పందిరిని పట్టుకుంటే దానంతటా అదే పైకి పాకుతుంది. ఇది బర్డ్స్ నెస్ట్, కానీ బర్డ్స్ పెట్టింది కాదు. ఆన్లైన్లో ఆర్డర్ చేసి బర్డ్స్ కోసం మేం పెట్టింది. ప్రస్తుతానికి దీనిలో ఏ బర్డ్ లేదు. కానీ బర్డ్స్ వీటికంటే అవి సొంతగా కట్టుకున్న వాటిలోనే ఎంజాయ్ చేస్తాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఒక చిన్న కొమ్మకి ఎన్ని చిక్కుడుకాయలు కనపడుతున్నాయో. కొంచెం ఓపిక చేసుకొని మొక్కలు పెట్టుకోవడం వల్ల ఇలా మనం ఇంట్లో పండిన కూరగాయలే తినొచ్చు.
మనం ఏదైనా మొక్కని పెట్టి దానికి పూలో, పళ్ళో, కూరగాయలో వచ్చినప్పుడు ఆ ఆనందాన్ని మనం మాటల్లో చెప్పలేమండి. ఈ చిక్కుడుగాయల్ని హార్వెస్ట్ చేస్తున్నప్పుడు నాకు అంతే హ్యాపీగా అనిపించింది. చూడండి ఎన్ని చిక్కుడుగాయలు వచ్చాయో. చిక్కుడిని హార్వెస్ట్ చేసేటప్పుడు మరీ లేతగా ఉన్న చిక్కుల్ని కట్ చేసుకోవద్దు. అలాగే వాటిని ఎక్కువగా కూడా ముదరనివ్వద్దు. ఈ నా వీడియో మీలో ఎంతో కొంతమందికి మొక్కల్ని పెంచుకోవాలన్న ఆసక్తిని పెంచిందని నమ్ముతున్నాను. మళ్ళీ మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. షేర్ చేయడం మర్చిపోకండి. మీ my home talks.